వృషభ రాశి యొక్క ఫలితాన్ని కనుక మనం చక్కగా గమనించినట్లయితే వీళ్ళు ఆచరించవలసినటువంటి విధి విధానాలతో పాటుగా వీరి జీవితం చాలా చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావాన్ని సాధించుకోవటానికి ఈ నెలంతా కూడాను తాము అనుకున్నటువంటి ఆశలు, ఆశయాలు, కోరికలు సిద్ధింప చేసుకోవటానికి కూడాను తప్పనిసరిగా ఈ రాశివారు నిరంతర శ్రమ చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. నిరంతర శ్రమ అంటే కష్టే ఫలి అని. మీకు షూటింగు 6:30కే ఉందనుకోండి, ఉదయాన్నే తెల్లవారుజామున 4ంటికే లేచి స్నానం చేసి వెను వెంటనే మీ పూజాది కార్యక్రమాలు చేసుకొని 6:05 మీరు షూటింగ్లో కనుక ఉంటే ఎటువంటి చికాకులు రావు. వాళ్ళు కూడా మీకు చాలా బాగా రెస్పెక్ట్ ఇస్తారు. మీ షూటింగ్ 6ంటికి పెడితే మీరు అన్నీ తెమిల్చుకొని ఏ 8ంటికో వస్తే వాళ్ళు కూడాను అసహనం పొందుతారు. అంటే చిన్ని విషయం అన్నమాట ఇది. ఈ కళాకారులు పాటించవలసిన ముఖ్యమైన సూత్రం ఈ రాశి వాళ్ళకి. ఈ రాశి వారికి కళాకారకత్వం అత్యధికమైన ప్రేమతో ఉంటుంది. నాకు తెలిసిలే నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అనుకోకుండా అంతా ఈశ్వరేచ్ఛ, నేను చాలా చక్కగా చెప్తేనే కదా నాకు మళ్ళీ భవిష్యత్తు అనే భావన రావాలి. ఆ భావనతో వీళ్ళు ప్రయత్నం చేస్తే సఫలీకృతులవుతారు అని చెప్పేసి ఈ వృషభ రాశి వారికి ఇస్తున్న సలహా. అంతేకాకుండా చికాకులు, వివాదాలు లేకుండా మీరు ప్రవర్తిస్తూ చిరునవ్వు ముఖంతో చిందిస్తూ కనిపించడం చాలా అవసరం. అధికారుల యొక్క సహవాసం చేత అధిక ధన వ్యయం అనేటువంటిది మాత్రం మీకు కలగడానికి ఆస్కారం ఉంది. ఎవరో అధికారి మీకు పరిచయం అయి బలాని మినిస్టర్ నాకు బాగా తెలుసండి, ఆయనతోటి నేను చెప్పిస్తాను, రేపొద్దున మీకు ఏదైనా కావాలన్నా కూడాను సహాయ సహకారాలు అందుతాయి అని ఏదో మాటలు చెప్తారు. వాళ్ళ బ్రతుకు తెరువు రీత్యా వచ్చాడు దొరికాడు ఇంతే చాలని. మీరు దాన్ని గనక నమ్మినట్టయితే, అతని చుట్టూతా గనక తిరిగినట్లయితే 1,00,000 రూపాయల ఏకముఖి ఫ్రీగా ఇవ్వాల్సి వస్తుంది ఆయనకి. కాబట్టి ఈ విధంగా మీరు అధిక వ్యయాన్ని పొందాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏకముఖి అంటే సామాన్యం కాదు కదండి, ఎక్కడ పడితే అక్కడ దొరికేది కాదు. ఎన్నో జన్మల సుకృత పుణ్యఫలం ఉంటేనే ఏకముఖి దొరుకుతుంది. ఆ ఏకముఖి వేసుకోవాలనే తలంపున్న వ్యక్తికి కూడాను అసలు చెప్పలేనంత అదృష్టం కలుగుతుంది. ప్రపంచంలో భద్రాక్షలలాగే ఏకముఖులు అమ్ముతున్నారు చాలామంది. దానివల్ల ఉపయోగం శూన్యం. హాఫ్ సర్కిల్ ఉన్నవన్నీ భద్రాక్షలే.
గుండ్రంగా ఉన్న ఏకముఖినే బాగా ధరించాలి. ఆ ఏకముఖి ఒకటి ఉన్నా చాలండి, ప్రపంచాన్ని శాసించేటువంటి దివ్యత్వమైనటువంటి శక్తిని ఆ పరమేశ్వరుడు ప్రసాదిస్తాడు. అటువంటి ఏకముఖి కోసం మీరు సంప్రదించాలి అనుకుంటే ఈ ప్రజ్ఞాన్ టీవీ వాళ్ళకి ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. అంతేకాదు, పూర్వ పరిచయాలు ఏమైనా సరే మీకు మరలా తారసపడితే అవన్నీ అనుకూలించవు. గత స్మృతుల యొక్క వ్యవహారాలు మీకు ఆనందాన్ని చేకూర్చచ్చు, కానీ ప్రస్తుతం గత స్మృతులు మళ్ళీ వచ్చి నేనున్నాను అంటే మాత్రం మీరు అనేక రకాలైన ఇబ్బందులకు గురి కావాల్సి ఉంటుంది. తస్మాత్ జాగ్రత్త ఈ విషయంలో. పూర్వ పరిచయాలు మీకు అనుకూలించవు అనేటువంటి విషయాన్ని గ్రహించండి. కొన్నాళ్ళ పాటు ఆ పూర్వ పరిచయాల్ని వదిలేశారు, ఇంకా ఎందుకులే నాకు ఈ క్షోభ అని. మళ్ళీ ఆ క్షోభనే మీరు పెట్టుకున్నట్లయితే చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. ఏదో ఒకటి చెప్పి మిమ్మల్ని బెండి చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఉన్న ఆస్తిని కూడాను అమ్ముకోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. తస్మాత్ జాగ్రత్త ఈ రాశి వారికి. కళత్ర కుటుంబ అనారోగ్యాలు కలగకుండా జాగ్రత్త పడండి. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ యొక్క నెల మాత్రం అనారోగ్య లక్షణాలు కలగకుండా జాగ్రత్త పడండి. అనారోగ్య లక్షణాల నుంచి బయటపడటానికి మీరు అమ్మల కన్నా అమ్మ అయినటువంటి జగదంబిక దేహి సౌభాగ్యమారోగ్యం దేహిదేవి పరం సుఖం రూపం దేహి జయం దేహి యశో దేహి ద్విషో జహి అనేటువంటి ఆ శ్లోకాన్ని కనీసం 11 సార్లు పఠించండి. అప్పుడు అనారోగ్య లక్షణాలు లేకుండా జగన్మాత మిమ్మల్ని రక్షిస్తుంది, ఆ అమ్మలగన్న అమ్మ. మీరు ఏ పని మీద బయటికి వెళ్ళినప్పటికీ కూడాను తప్పనిసరిగా నిమ్మకాయ మాత్రం జేబులో ఉంచుకొని బయటికి వెళ్ళండి. నిమ్మకాయ జేబులో ఉంచుకున్నట్లయితే మీ ఆలోచన సరళి పరిభ్రమించదు. పూర్వ పరిచయాల వాళ్ళు పరిచయం అయ్యి హలో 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 ఎన్నాళ్ళైందో నిన్ను చూసి అంటూ మాట్లాడారనుకో, ఈ నిమ్మకాయ ఉంటే వద్దులేరా పదా ఇంటికి పోదాం అంటుందన్నమాట. అందుచేత నిమ్మకాయ పెట్టుకొని మీరు బయలుదేరటం చాలా మంచిదని నేను ఇచ్చే సలహా. అంతేకాకుండా చాలా చక్కగా యోగం సిద్ధించుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనకు శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి నూతన రాజధాని నిర్మాణ తత్వరీత్యా లింగాపురం, వైకుంఠపురం ఇట్లాంటి ఊళ్ళల్లో కూడాను భూములు కొంటే ఎలా ఉంటుంది అనే ఆలోచనలు కూడా ఈ రాశి వాళ్ళు చేయొచ్చు. అంటే ఏంటనమాట, రేపు రానున్న భవిష్యత్తు విశిష్టవంతమైన అభివృద్ధిని ఇస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో ఇవాళే భూమి కొని పెట్టుబడి పెట్టడం, ఇలాంటి రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి వ్యవహారాలు ఈ రాశి వారికి ఈ నెలంతా కూడా చాలా బాగా కలిసి వస్తుంది అని చెప్పేసి మనం చెప్పక తప్పదు. అధికారుల యొక్క అండదండలు కూడా ఉంటాయి. నేనున్నానే, నీకేం పర్లేదు తీసుకో, అదేం ప్రభుత్వ భూమి కాదు, ఏదైనా వస్తే నాకు ఫోన్ చేయి అని చెప్పేసి కూడా చెప్తారన్నమాట. అండదండలు ఉండాలిగా ఏదైనా కొనేటప్పుడు. లేకపోతే ఎవడో ఒకడు వచ్చి రఫ్గా కొంటున్నావని సంగతి తెలుస్తానని కత్తి చూపిస్తే కుదరదు కదా. అందుకని ప్రభుత్వం యొక్క అండదండలు కూడా ఈ రాశి వారికి బాగా కనిపిస్తున్నాయి. శత్రుజయం కూడా జరుగుతుంది. శత్రువులు అనేవాళ్ళు లేకుండా నమస్కారం సార్, రండి సార్, మంచిది, తీసుకుంటున్నారా తీసుకోండి అంటారనమాట. అట్లా చక్కటి యోగవంతమైన ప్రభావాలు వస్తాయి. అలాగే దూర ప్రయాణాల వలన కించిత్తు ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ఫ్లైట్లో చాలా సుదీర ప్రయాణాలు చేయటం, ఎటు డబ్బులున్నాయి కదా అని చెప్పేసి ఫారిన్ టూర్ వెళ్ళి భార్యతో కలిసి పిల్లలతో కలిసి ఆనందించొద్దాంలే అని చెప్పేసి ఊరికే ఆలోచనలు చేయకండి. డబ్బు పొదుపు చేసుకోవడం నేర్చుకోండి. డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఫారెన్ టూర్ వేసుకొని సరదాగా హోటల్స్లో తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత విరోచనాలు వాంతులు పట్టుకొని ఇవన్నీ ఎందుకు చెప్పండి? అసలు మన ఊరు మంచిది, మన గ్రామం మంచిది, మన ప్రదేశం మంచిది, ఉన్న ఊళ్ళోనే ఆనందించేటువంటి అనేక పుణ్యక్షేత్రాలు ఉన్నాయి. భారతదేశాన్ని మించిన పుణ్యక్షేత్రం కలిగినటువంటిది ప్రయోజనం ఇంకా ఎక్కడన్నా ఉందా? ఊరికే ప్రకృతి సౌందర్యం, ప్రకృతి సౌందర్యం, అబ్బో అక్కడ ఇల్లు బాగా కట్టారు, అక్కడ అన్నీ బాగా ఉంటాయి, వెళ్దామండి అంటే ఏముంటుందని ఆ బొంద ఏముండదు. కాబట్టి ఇలాంటి ఆలోచనలు చేస్తే మనిషి బాగుపడతాడు. అంతే కదా అని ఇవాళ డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఫ్లైట్ టికెట్ బుక్ చేసేసి ఫారెన్ టూర్స్ వేసుకుంటే మనకు మిగిలేది శూన్యమే రేపొద్దున భవిష్యత్తు. కాబట్టి బీ కేర్ఫుల్. ఈ విషయంలో చాలా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి ఈ రాశి వాళ్ళు. దీనిలో ఉన్న అత్యంత కీలకమైన విధానాన్ని మీకు అందజేశాం. అంతేకాకుండా గురువారం, శుక్రవారం, సోమవారం బాగా కలిసి వస్తుంది. వీళ్ళు ఎక్కువగా ఆకుపచ్చ లేక పసుపచ్చ దుస్తులు ధరించడం మంచిది. లేక కనీసం హ్యాండ్ కర్చీఫ్ అయినా దగ్గర పెట్టుకోవచ్చు. వీళ్ళు బయలుదేరవలసిన దిశ ఉత్తరము, తూర్పు.